నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
లంబాడా హక్కుల పోరాట సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సునావత్ గణేష్ నాయక్ వారికి నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సునావత్ గణేష్ మాట్లాడుతూ భవిష్యత్ లంబాడా హక్కుల పోరాట సమితి విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడిగా కఠోరంగా నిబంధతో నిజాయితీతో ప్రజా సమస్యలపై ప్రజా సేవకుడిగా పనిచేయాలన్నారు.
కామారెడ్డి జిల్లాలో లంబాడ హక్కుల పోరాట సమితి విద్యార్థి విభాగం నుంచి జిల్లా అధ్యక్షునిగా మాలోవత్ ప్రకాష్ నాయక్ను నియమించడం జరిగింది. వారు జిల్లా మొత్తం విద్యార్థి సంఘంగా ఏర్పాటు చేసి మరి విద్యార్థుల సమస్యలపై పోరాటం చేసి విద్యార్థులు జరుగుతున్న నష్టాలు, అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రభుత్వ పాఠశాల కానీ, హై స్కూల్లో కానీ, కాలేజీలో కానీ సమస్యలు ఉన్న వెంటనే పోయి వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. విద్యార్థుల ఫీజు రిమాండ్ ప్రకారం మరి ఎవరికైతే వస్తలేదో వాళ్ళు మరి ప్రభుత్వంపై డిమాండ్ చేసి వచ్చే మార్గంగా ఏర్పాటు చేయాలి. మరి మండలాల వైజ్గా, కాన్స్టిట్యూన్సీ వైజ్గా, డివిజన్ వైజ్గా, అదేవిధంగా మరి జిల్లా వైజ్గా మరి బాడీని పూర్తి ఫుల్ ఫిల్ చేయాలి. మరి వారు ఎక్కువగా ఏదైతే మా విద్యార్థులు లంబాడ విద్యార్థులు ఉన్నారో వారిపై మరి ప్రైవేట్ పాఠశాలలో కూడా మరి ఫీజులు నియంత్రించడానికి మరి ప్రత్యేకంగా మేము ఆయనకు అధికారాలు ఇస్తున్నాం. మరి వారికి కొన్ని హక్కులు కూడా ఇస్తున్నాం. మరి వారు చేయాలి, కొన్ని పనులు కూడా చేయాలి. మరి వివిధ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, అవన్నీ పరీక్షించి మరి విద్యార్థులకు పుష్టికరమైన ఆహారం అందాలి, పాఠ్య పుస్తకాలు అందాలి. అదేవిధంగా వాళ్లకు వసతులు ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో వాళ్ళకి అన్ని ఏర్పాటు చేసే విధంగా మరి ఉన్నాయా లేవా, సరిగ్గా ఉన్నాయా లేవా అని చెప్పి చూసే విధంగా మరి ఆయనకు హక్కులు కల్పిస్తూ ఒక లెటర్ కూడా మేము ఆల్రెడీ విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి, వారికి నియామక పత్రం కూడా చేయడం జరుగుతుంది కాబట్టి వారు కష్టపడి పనిచేసినట్టయితే మరి మా విద్యార్థులు, మా లంబాడి, మా బంజారాల పిల్లలు బాగుపడతారు, చదువుకుంటారు. మరి చాలా మంది పిల్లలు ఇప్పటికే ఎంబీఎస్, బీబీఎస్ ఆల్రెడీ వాళ్ళ మెడికల్స్, ఇంజనీరింగ్ కాలేజ్ బాగా చదువుకున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ వాళ్ళు ప్రోత్సహించేటట్టే మా విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులుగా నియమిస్తూ మరి ఈ రోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది కష్టపడి పనిచేయాలని కోరుతున్నాము.
ఏదైతే నా పైన నమ్మకంతోనే గతంలో చేసినటువంటి విద్యార్థి సంఘంలో దృష్టిలో పెట్టుకున్నటువంటి మా పెద్దలు, మా గౌరవ లంబాడ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు గారు నునావత్ గణేష్ నాయక్ గారికి, మా అధ్యక్షులు గారికి, అలాగే మా రాణా ప్రతాప్ గారికి నేను ఖచ్చితంగా ఈ జాతికి రుణపడి ఉంటా. జాతి కోసం ఏదైతే ఆదేశాలు, ఏదైతే మా అధ్యక్షులు గారు ఆదేశాల మేరకు నేను ఖచ్చితంగా పనిచేస్తాను. నాకు నమ్ముకొని నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళకు, మా సేవాలాల్ మహారాజ్కి, మా భవానీకి అందరికీ నేను రుణపడి ఉంటా అని చెప్పేసి ఈ మీడియా మిత్రులకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా అధ్యక్షులు గారికి, రాణా ప్రతాప్ గారికి, అందరికీ, వినోద్ గారికి, అందరికీ, మా జీవేస్ వినోద్ గారికి కూడా, అందరికీ మా బంజారా సోదరులకు రుణపడి ఉంటా అని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై సేవాలాల్, జై భవానీ, లంబాడ హక్కుల పోరాట సమితి జిందాబాద్.